సార్, నా పేరు నారాయణ స్వామి. మాది ధర్మవరం 10వ వార్డు. కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు మాకు పింఛని పీకేశారు.
ఎప్పుడు పీకేసినారు?
మా గత 7 నెలలు అయింది సార్. 7 నెలలు అయింది పీకేసి, ఇది 8వ నెల. మా వార్డు కౌన్సిలరు అతనికి చెప్పి పీకేపిచ్చాడు.
సార్.
మాది 10వ వార్డు. ఏదో సత్యకుమార్ సార్ న్యాయం చేస్తాడని మీ దగ్గరకు వచ్చాము.
ఖచ్చితంగా న్యాయం చేస్తాను.
ఎముకల డాక్టర్ ధర్మవరంలో పెద్ద డాక్టర్ ఎముకల డాక్టర్ గారు మాకు లంచం ఇప్పించుకొని కాలు ఉన్నట్టు ఉండాది అని చెప్పి, లంచం కాలు లేకున్నా కూడా ఉండాదని చెప్పి ఎమ్మెల్యే గారికి చెప్పింటే ఎమ్మెల్యే గారు వచ్చి పీకేసినారు పింఛని.
కాలు లేకున్నా కూడా ఉందని. చెప్పు పెద్దప్ప.
టి సంజీవప్ప, మా నాయన పేరు వెంకటరమణప్ప. అనంతపురం కోర్టుకు 83లో పోయినా, 83లో అక్కడ కాకుండా మళ్ళీ హైకోర్టులో 1999లో పోయినా.
దేని గురించి పోయినారు?
నేను ఇదే ల్యాండ్ పెండింగ్తో
ఏమి ల్యాండ్ పెండింగ్ ఏమి?
పోయిన తర్వాత మళ్ళా హైకోర్టులో మాకు న్యాయం జరిగింది. అక్కడ జడ్జీలు న్యాయం చేసినారు. జడ్జీలు చెల్లవని చెప్పేసి ఇక్కడ ఎంఆర్ఓను ఈ రాజకీయం వచ్చినప్పటి నుంచి చాలా సమస్యలు పెట్టి పంటలు పెట్టినా ఏంది మాకు చేయకుండా దొంగతనం కూడా చేసినారు ఒకటి. అది కూడా కోర్టు వేరే వాళ్ళు చేసినారు.
ఎవరు చేసిన దొంగతనం? ఎవరు చేసినారు?
అంటే ఈశ్వరయ్య అనేవాడు చేపించినాడు. అగ్రహారం ఇంట్లో వంట మనిషి చేపించి నన్ను గోలమాలు చేసి హైకోర్టు వాళ్ళు, అనంతపురం కోర్టు కూడా 5 లక్షల లోన్ ఇచ్చేయండి డబ్బులు అని పంట నష్టం చేస్తే వేరే ధర్మవరం కోర్టులో అది ఇవ్వకుండా పెండింగ్ పెట్టేసి నన్ను మళ్ళా హైకోర్టుకు పోయినా హైకోర్టులో న్యాయవాదులు కూడా జడ్జీలు న్యాయం చేసినారు. ఈ హైకోర్టు 2021లో రిజిస్టరు లక్ష్మణరావు అని ఆయన రమ్మని నన్ను పిలిచినాడు, లెటర్ ఇచ్చినాడు. లెటర్ ఇస్తే పోలీసులు లోపలికి పానీలే. 2 సార్లు పోయినా హైకోర్టు కూడా. ఆ న్యాయం గురించి మళ్ళీ ఇక్కడ వాలంటీర్ ఇవన్నీ నేను పనికి రాదని పంట పెట్టిన పంటను కూడా పంట లేదు అని చెప్పేసి రాసినాడు ఒకసారి. మళ్ళీ చీనా చెట్లు ఉంటే చీనా చెట్లు లేవని శనిక్కాయ అని రాసినాడు. మళ్ళీ నేను కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా కలెక్టర్ కూడా ఇది ఈకేపీ చేయలేదట్టు తప్ప అని ఆయన చెప్పినాడు. ఆయన చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఇన్సూరెన్స్ ఆఫీసర్ దగ్గరికి సుబ్బయ్య సార్ అని ఆయన దగ్గరికి పోయినా ఆయన కూడా చేస్తారప్ప, నువ్వేందో వాళ్ళు తిట్టినావు, నేను తిట్టినా. పంట పెట్టి పంట లేకుండా రైతుపోతే తిట్టినా, వాలంటీర్లను తిట్టినా. అందు గురించి నా మీద కసి కట్టి నాకు ఏదే కానీ రానీలే గవర్నమెంట్ నుంచి.
అంటే మీకు భూ సబ్సిడీ అనేది రాకుండా చేసింది ఎవరు?
వాలంటీర్ అని రమణారెడ్డి, నారపరెడ్డి కొడుకు రమణారెడ్డి.
మరి వాలంటీర్ రాకుండా చేసినప్పుడు మీరు ఎమ్మెల్యే దగ్గర పోవచ్చు కదా?
ఎమ్మెల్యే దగ్గర వెంకటరామరెడ్డి ఎమ్మెల్యే ఆడ చేస్తాడు శివుడు కదా. నా పేరు అన్ని ఖర్చులు పెట్టి చేసింది రాయిపోయి కదా. ఇంకెట్లా పోతావు ఆయన దగ్గరికి?
అవునులే.
నేను 19 నుంచి నాకు సమస్య పెట్టినాడు. ఆయన గురించి నేను సుప్రీంకోర్టుకు పోయింది. లేకపోతే నాకేముంది, భూమి లేకుండా చేయమని 17వ కోర్టులో అన్ని
మీ కోర్టు న్యాయం చేసింది అన్నారు కదా, ఏం న్యాయం చేసింది?
కోర్టు మాత్రం నా కోర్టు జడ్జిమెంట్ ప్రకారం నా భూమి ప్రకారం ఇచ్చేసింది.
ఇప్పుడు మీకు సబ్సిడీ వచ్చిందా రాదా?
సబ్సిడీ రాలేదు కదా. సుప్రీంకోర్టు జడ్జి కూడా ఆయన రిజిస్టర్ కూడా ఇవ్వండి అన్నారు, హైకోర్టు రిజిస్టర్ కూడా ఇమ్మన్నాడు.
చెప్పినప్పటికి కూడా ఇక్కడ
ఇక్కడ ఈ న్యాయం జరగదు. ఇంకా ఎట్లా జరుగుతుంది?
సరే.
వీళ్ళందరూ నా పైన చాలా ఖర్చు కట్టినారు ఈ వైఎస్ఆర్లో. ఎప్పటి నుంచి వస్తుంది? అసలు ఆయన ఎలివి రమణారావు గారు జడ్జి గారు అంటే మంచివాడు. ఆయన రూపాయలు ఇచ్చినా కూడా వాళ్ళు కాసేసినారు, అన్నీ కాసేస్తారు. ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జి కూడా న్యాయం చేసినాడు, ఆ ఫైల్ పంపించినాడు, అయినా కూడా మోసం.
అయినా కూడా మీకు న్యాయం జరగలేదు, ఇక్కడ న్యాయం జరగలేదు.
నేనేం చేయలేదు, నాకు చదువు రాదు. నాకు ఇప్పుడు 77 ఏళ్ళు వయసు. ఇప్పుడు నేను తిరగలేక సమస్యలో పడి ఏదో ఈ సత్యకుమార్ అయినా సరే న్యాయం చేస్తాడని వచ్చిన.
ఓకే పెద్ద, ఖచ్చితంగా న్యాయం చేస్తానులే అన్న.
అది.